Welcome to Kanuka TV. ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీపీపీ పేరుతో ప్రైవేట్ వారికి కట్టబెట్టడానికి వ్యతిరేకంగా వైసీపీ జగన్ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండల కేంద్రం ఎచ్చెర్ల మరియు చిలకలవాలపాలెం నందుగల శ్రీ శ్రీవాణి శ్రీ వెంకటేశ్వర కాలేజీల వద్ద విద్యార్థుల మద్దతు కోరుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులతో మాట్లాడుతూ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద మధ్యతరగతి వారి కోసం 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నిర్మించడాన్ని శ్రీకారం చుట్టిందని, వాటిలో చాలా వరకు అప్పటి జగనన్న ప్రభుత్వం తుది దశ నిర్మాణం పూర్తి చేసిందని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నారని, దీనివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులకి వైద్య విద్య భారం అవుతుందని, పేదలకు నాణ్యమైన వైద్యం కూడా అందదని, ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని తెలియజేశారు.